ABK news. స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఇది మంచి ప్రభుత్వం ప్రజా వేదికను ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో నిర్వహించారు. గ్రామ టీడీపీ నాయకులు బస్సా ప్రసాద్, మైరాల కనకారావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రజావేదిక కార్యక్రమానికి ఎమ్మెల్యే సత్యప్రభ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. దీనిలో భాగంగా ఎమ్మెల్యే సత్యప్రభ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలన విజయానికి సూచనగా కరపత్రాలు ఆవిష్కరించారు. అనంతరం ఎన్డీఏ ప్రభుత్వం 100 రోజుల పాలన గురించి ప్రజలకు వివరించారు. స్థానిక ప్రజా సమస్యలు తెలుసుకుని వాటి పరిష్కారం కోసం తగు చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ప్రజలకి హామీ ఇచ్చారు. అనంతరం మండల వ్యవసాయ అధికారిని ఆధ్వర్యంలో స్థానిక శాసనసభ్యురాలు ఎన్డీఏ శ్రేణులతో పొలం బడి పోస్టర్లని ఆవిష్కరించారు. ఎమ్మెల్యే సత్యప్రభ నాయకుల వెంట గ్రామంలో కలియ తిరుగుతూ ప్రజావసరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన ఇన్ఛార్జ్ వరపుల తమ్మాయ్య బాబు, మండల పరిషత్ అధ్యక్షులు గొల్లపల్లి బుజ్జి, గ్రామ సర్పంచ్ బీశెట్టి అప్పలరాజు, జ్యోతుల పెదబాబు, సూతి బూరయ్య, సింగలి దేవి సత్యరాజు, కొల్లా శ్రీనివాస్, గంగిరెడ్ల మణికంఠ, తోట వెంకటేశ్వరరావు, బుద్ధా బ్రదర్స్, జిగాటపు సూరిబాబు, పలివేల శ్రీను, అన్ని మండల శాఖల అధికారులు, ఎన్డీఏ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
100 రోజుల్లో మంచి ప్రభుత్వం కార్యక్రమం ప్రతి గ్రామంలో కూడా మీటింగ్స్ చేపట్టడం జరుగుతుంది. అందులో ప్రతి
కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు అయిన సందర్భంగా మరి ఈ సమావేశం ఏర్పాటు చేసి మా ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా చేసినటువంటి కార్యక్రమాలు, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు మీకు తెలియజేయడానికి సమావేశం ఏర్పాటు చేశాం.
మరి అంతమంది పెద్దలు వచ్చారు. మరి మనకున్న దీర్ఘకాలిక సమస్య ప్రతిదీ ఒక్కటి కూడా శాసనసభ్యుల వారి దృష్టిలో పెడితే మీరు ఇవ్వండి, ప్రభుత్వానికి మేము నివేదిక ఇస్తాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రతి గ్రామంలో కూడా ఈ సమస్యలన్నీ కూడా.
మంచి ప్రభుత్వం 100 రోజుల పాలన, అందులో భాగంగా మా నాయకుల ఆదేశం మేరకు ఏర్పాటు చేసుకున్న ప్రజావేదికలో ఈరోజు ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అన్ని విభాగాల అధికారులకు, సిబ్బందులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది మంచి ప్రభుత్వం అని ఎందుకు చెప్పాలి అని ఒక్కసారి మనం ఆలోచిస్తే, గడిచిన 5 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వ పాలన, మా ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత మా ప్రభుత్వ పాలన ఒక్కసారి మీరందరూ ఆలోచిస్తే ఇప్పటికే రాష్ట్ర ప్రజలందరూ కూడా మనం ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాము అనే ఒక ఆనందంలో ఉండడం జరుగుతుంది. ఎందుకంటే ఈ 3 నెలల్లో మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరుగుతున్న కార్యక్రమాల గురించి ఒక్కసారి మనం మాట్లాడుకుంటే, మొట్టమొదటిది ఏదైతే ఎలక్షన్లో హామీలు ఇచ్చారో మా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే చేసిన 5 సంతకాలతోటే మన రాష్ట్ర అభివృద్ధికి అన్నది ఒక తొలి అడుగు అన్నది ముందుకు వేయడం జరిగింది. గత ప్రభుత్వంలో వారు ఇచ్చిన హామీ ప్రకారం 1000 రూపాయలు పెంచుతామన్నది 5 సంవత్సరాల్లో సంవత్సరానికి ఒక 250 రూపాయలు చొప్పున పెంచడం జరిగింది. అదే ఈ ప్రభుత్వం మా ప్రభుత్వంకి 1000 రూపాయల చొప్పున మొట్టమొదటి నెలలో 4,000 కలిపి 7,000 రూపాయలు 1వ తారీఖునే ఏదైతే వారు సవాల్ చేశారో వాలంటరీ వ్యవస్థ లేకుండా పెన్షన్లు పంచడం జరగదు అని సవాల్ని ఎదుర్కొని సచివాలయ సిబ్బందితో, మా నాయకులతో, కార్యకర్తలతో కలిసి 1వ తారీఖునే 98% పంచిపెట్టడం జరిగింది. పంచాయతీ వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది గత ప్రభుత్వంలో. స్థానిక సంఘ ప్రతినిధులు కూడా మేము ఎందుకు ఎన్నుకోబడ్డామో అన్న అయోమయంలో ఉన్న పరిస్థితుల్లో మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పంచాయతీ వ్యవస్థని ఒక గౌరవం, గుర్తింపు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకి అదనంగా వచ్చే పిఏలు, డిఏలు అవన్నీ మాట పక్కన పెడితే 1వ తారీఖున మాకు జీతాలు వస్తాయా, ఎప్పుడు వస్తాయని ఒక 15 రోజులు ఎదురు చూసే పరిస్థితి గత ప్రభుత్వంలో. ఈరోజు వారు 1వ తారీఖునే వారికి జీతాలు అన్నవి లభిస్తున్నాం అన్నది ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసిన.